తమిళ్లో విజయం సాధించిన గరుడన్ సినిమా ఆధారంగా రూపొందిన తెలుగు సినిమా భైరవం తెలుగు సినిమా పరిశ్రమకు చెందిన యువ హీరోలు బెల్లంకొండ శ్రీనివాస్ నారా రోహిత్ మనోజ్ మంచు హీరోలుగా అతిథి శంకర్ పిల్లై ఆనంది హీరోయిన్స్గా సీనియర్ నటి జయసుధా కీలక పాత్రలో నటించారు నాంది ఫేమ్ విజయ కనకమేళ్ళ దర్శకత్వం వహించిన ఈ సినిమాను ప్రముఖ నిర్మాత కెకే రాధామోహన్ నిర్మించారు మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందిన భైరవం సినిమాకు డాక్టర్ జయంతిలాల్ గఢ సమర్పకుడిగా వ్యవహరించారు శ్రీ సత్యసాయి ఆర్ట్స్ పెన్ స్టూడియోస్ బ్యానర్లపై రూపొందిన ఈ సినిమాలో భారీగా తారాగణం టాప్ టెక్నీషియన్స్ పనిచేశారు ఈ సినిమాకు ఖర్చు కూడా వెనకాడలేదు భారీ బడ్జెట్తో నిర్మించారు ఆర్టిస్టులు టెక్నీషియన్ రెమ్యురేషన్ ప్రొడక్షన్ కాస్ట్ ప్రమోషనల్ ఖర్చులు కలిపి ముప్పై ఐదు కోట్ల రూపాయలని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి తెలుగు రాష్ట్రాల్లో బైరవన్ సినిమా ప్రమోషన్స్ చాలా జోరుగా కొనసాగాయి విపరీతమైన బస్ కూడా క్రియేట్ అయింది ఈ సినిమా ఎక్కువగానే ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకుంది రిలీజ్ తర్వాత సూపర్ టాక్ సొంతం చేసుకుంది ముగ్గురు హీరోలకి మంచి కంబ్యాక్ ఇచ్చిన సినిమా అనే టాక్ వచ్చింది మంచి మనోజ్ ఫ్యాన్స్ కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు ఈ సినిమాతో గుంటూరు విశాఖపట్నం వరంగల్ మహబూబ్ నగర్ విజయవాడ హైదరాబాద్ అదేవిధంగా గుడివాడ మంచి ఆక్యుపెన్సీ నమోదైంది ఈ సినిమా తొలి రోజు ఐదు కోట్ల రూపాయలు తీసుకువచ్చింది ఏడు రోజులకి ఇరవై నాలుగు కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి ఇక పద్నాలుగు రోజులకి ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు పద్దెనిమిది రోజులకి నలభై ఆరు కోట్ల రూపాయల వసూళ్ల మార్కు దాటింది ఓవర్సీస్లో సుమారు మూడు పైన వసూళ్లు వచ్చాయి ఇక ఈ సినిమాలో నటించినటువంటి ముగ్గురు హీరోలకి మంచి కంబ్యాక్ మూవీ అనే టాక్ అయితే వచ్చింది స్టోరీ వైజ్ చూస్తే తూర్పుగోదావరి జిల్లా దేవీపురం గ్రామానికి చెందిన గజపతి మనోజ్ వరద నారా రోహిత్ శ్రీను బెల్లంకొండ సాయి శ్రీనివాస్ ముగ్గురు ప్రాణ స్నేహితులు ఆ ఊరి వారాహి అమ్మవారి దేవాలయ ట్రస్టీగా ఉన్న నాగరత్నమ్మ జేసుద అకాల మరణంతో అనుకోకుండా ఆలయ ధర్మకర్త బాధ్యతలు శ్రీను చేతికి వస్తాయి ఆ గుడి ఆస్తులపై మంత్రి వేదురుమల్లి కనిపెడుతుంది ఎలాగైనా గుడి భూమికి సంబంధించిన పత్రాలు దక్కించుకోవాలని కుట్ర పన్నుతాడు మంత్రి చేసే కుట్రను అడ్డుకుని భూమికి సంబంధించిన పత్రాలు వరద తన దగ్గర పెట్టుకుంటాడు భార్య నీలిమ ఆనంది ఒత్తిడితో గజపతి గుడి పత్రాలను మంత్రికి ఇస్తానని ఒప్పుకుంటాడు ఈ విషయం వరదాకు తెలుస్తుంది ఆ తర్వాత ఏం జరిగింది గుడి ఆస్తులు కాపాడేందుకు వరద ఏం చేశాడు గజపతి మాట వింటూనే వరద ఫ్యామిలీని స్త్రీను ఏ విధంగా రక్షించాడు గజపతి గురించి స్త్రీనుకు తెలిసిన నిజం ఏంటి మంత్రి చేసిన కుట్ర కారణంగా ముగ్గురు స్నేహితుల మధ్య ఎలాంటి సమస్యలు వచ్చాయి అమ్మవారి పూనుకం వచ్చే సీను న్యాయం కోసం చివరికి ఏం చేశాడని తెలియాలంటే వెండితెరపై సినిమా చూడాల్సిందే